ACI news కి స్వాగతం.
వాసవి విలాస్ హోటల్ను ఆదివారం నెల్లూరులోని కరెంట్ ఆఫీస్ సెంటర్లో నిర్వాహకులు ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా హోటల్ నిర్వాహకులు భార్గవ్ సాయి మాట్లాడుతూ, తమ హోటల్లో నాణ్యమైన టిఫిన్, భోజనం అందుబాటులో ఉన్నాయన్నారు. తమ హోటల్లో టిఫిన్లో కడప పచ్చి కారం దోశ, ఇడ్లీ పొడి స్పెషల్ ఉన్నాయన్నారు. ఇడ్లీ నెయ్యి చాలా రుచికరంగా ఉంటాయన్నారు. నెల్లూరు నగర ప్రజలు మా హోటల్ను సందర్శించి మా హోటల్ను స్పెషల్ రుచులను ఆస్వాదించాలన్నారు. టిఫిన్లో అనేక రకాల టిఫిన్లు, భోజనం అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ తమ హోటల్లో రుచులను ఆస్వాదించాలన్నారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వాసవి విలాస్ అనే హోటల్ ఓపెన్ చేయబడింది. ఇది మనకి pure veg hotel. Pure veg hotel మనం ఫైవ్ స్టార్ షేప్లో మనం ప్యూర్ వెజ్గా తయారు చేసి చేయబడుతుంది. మన దగ్గర స్పెషల్ వచ్చి స్పెషల్ పచ్చికారం దోశ, కడప పచ్చికారం దోశ అనేది స్పెషల్గా చేస్తున్నాం మనము. ఈ కడప పచ్చికారం దోశ అనేది నెల్లూరులో మనమే ఫస్ట్ టైం ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఇది ఇంతవరకు నెల్లూరులో ఎక్కడా లేదు. ఇది రాయలసీమలో స్పెషల్గా ఉంటుంది. సో ఈ కడప పచ్చికారం దోశ కాకుండా ఇడ్లీలో మేము నెయ్యి పొడి ఇడ్లీ అని చెప్పి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ నెయ్యి పొడి ఇడ్లీ కూడా అచ్చం ఇంట్లో చేసుకుని తింటే ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్తో నెయ్యి పొడి ఇడ్లీ వస్తుంది. ఇంకా మంచి రుచులతో కావాలని చెప్పి ఉగ్గాని బజ్జీ, ఇట్లా పుల్లట్టు దోశ, ఇలా అన్నీ మేము కొంచెం యూనిక్ ఐటమ్స్గా హోమ్ స్టైల్లో మొత్తం తయారు చేసి చేస్తున్నాము. ఇది కరెంట్ ఆఫీస్ సెంటర్ మెయిన్ రోడ్లో ఉంటుంది. ఇది ఈరోజు మేము స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి, అదే రేపు మండే మార్నింగ్ నుంచి మీకు అన్ని ఐటమ్స్ అవైలబుల్. నా వైఫ్ రోజా. మీరందరూ తప్పకుండా మా హోటల్ విజిట్ చేసి ఒకసారి టేస్ట్ చేసి మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.